మనం అసలే బాగా ఈవినింగ్ టైము ట్రాఫిక్ ఉన్న హైవే మీద ఉన్నాం కాబట్టి.
అదంతా నేను చూసుకుంటాను.
Okay okay okay
నేను చెప్పాను ఫ్లైట్ వెనకాల వస్తున్నా కానీ
ఓకే
అది మన ముందు Track తప్పి ట్రైన్ వస్తున్నా కానీ నేను చూసుకుంటాను.
okay. ఓకే.
ఇది హాట్ సీట్.
అవునవును, హాట్ సీట్ అయ్యేది నిజంగా.
ఆ హాట్ సీట్లో కూర్చుంటే షర్ట్ కూడా తడిసిపోతుంది, ₹1 కోటి లాస్ అవుతుంది.
అక్కడ కూర్చుంటే కోటి రూపాయలు వస్తాయి, ఇక్కడ సరిగ్గా కూర్చోకపోతే హాస్పిటల్ బిల్ లాస్ అవుతుంది. నేను న్యూట్రల్ చేసాను.
అంటే న్యూట్రల్ కాదు బ్రో,
ఓకే ఓకే. నేను ఫస్ట్ గేర్ నుంచి న్యూట్రల్ చేశాను.
అది ఓకే.
ఆ, ఆ.
ఇప్పుడు చేయండి, మీరు ఏం చేస్తారు మళ్ళీ? ముందు ఎల్లో లైన్స్ 2 లైన్స్ ఉంటాయి.
అవునవును ఉన్నాయి.
Slow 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 slow. ఇంకా గేర్ కరెక్ట్గా అర్థమైందా? Gear up, gear down, 10 10 10 15 15 15.
అర్థమైంది అర్థమైంది. 15 15.
Okay, clutch close చేసేయండి. ఇప్పుడు యూటర్న్ నిన్న నేర్చుకున్నాం 4 స్టెప్స్తో. ఈరోజు 5th step add అవుతుంది. నిన్నే చెప్పాను.
Okay, clutch fifth step.
Clutch కూడా biting With brake.
Yes. Okay okay.
ఇందాక బ్రేక్ వదిలేసి బైటింగ్లో పెట్టాము. క్లియర్గా మీకు బైటింగ్ అంటే ఈరోజే క్లియర్గా అర్థమైపోయేలా చేస్తాను.
ఓకే.
4 స్టెప్స్ చేయండి. ఏమేమిటి? సిగ్నల్ చేయండి.
సిగ్నల్ ఇచ్చాను signal already.
Next second step చేయండి. ఏంటి సెకండ్ స్టెప్ మర్చిపోయారా? ఇక్కడ మీకు ఇలా చూపించాను నేను వరుసనే.
లేదు లేదు లేదు.
సిగ్నల్ తిప్పేయండి, స్టీరింగ్ తిప్పేయండి ఫాస్ట్గా.
Signal, steering.
1.5 ఎప్పుడు తిప్పినా ఫాస్ట్ తిప్పాలి.
ఓకే.
ఎంత తిప్పాలి?
1.5.
ఫాస్ట్గా. ఉన్నదంతా ఫుల్ కట్,
ఫుల్ కట్టా?
ఉన్నదంతా ఫుల్ కట్. అది రైట్ హ్యాండ్తో గట్టిగా అట్లా పుల్ చేసి పట్టుకోండి.
ఇచ్చాను. ఓకే.
సిగ్నల్ అయింది, స్టీరింగ్ అయింది. Next
Next
signal, steering, gear.
clearance, steering, gear. కొంచెం traffic ఉంది కదా, కొంచెం టెన్స్ ఫీల్ అవుతున్నాను, అంతేం లేదు.
Okay okay okay. Signal, steering, gear వేసేయండి, గేర్ వేసేయండి.
Steering, gear.
అది 4th step అని చెప్పాను కదా. బ్రేక్ ఎలా, అది 4th నిన్న, ఈరోజు అది 5thకి వెళ్ళింది.
Clearance.
ఈరోజు ఇంకో పాయింట్ యాడ్ అయింది.
ఆహా, క్లచ్ క్లోజ్లోనే ఉంది, బ్రేక్ కూడా టైట్లోనే ఉంది.
క్లచ్ ఫుల్ క్లోజ్ ఉంది, బ్రేక్ ఉంది. బ్రేక్ అలానే ఉంచి క్లచ్ కొంచెం కొంచెం ఓపెన్ చేయండి.
క్లియరెన్స్ చూసుకున్నా. ఓకే.
లేదు లేదు, క్లియరెన్స్ చూడొద్దు. క్లియరెన్స్ చూసేది 5th step. క్లియర్గా మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి, నేను చెప్తాను చూడండి.
ఓకే. ఇప్పుడు క్లచ్ రిలీజ్ చేస్తే Okay okay.
Signal, steering, gear, biting point with brake.
Signal, steering, gear.
Brake పట్టుకున్నారు, కారు వెళ్ళదు.
ఓకే.
క్లచ్ మెల్లమెల్లగా ఓపెన్ చేయండి,
ఓకే, అర్థమైంది అర్థమైంది. ఓకే,
క్లచ్ మెల్లగా ఓపెన్ చేయండి.
ఓపెన్ చేశాను.
చాలు చాలు. మీరేమన్నా వైబ్రేషన్ సెన్స్ చేశారా?
సెన్స్ చేశాను.
ఇంతకు మించి మీరు క్లచ్ వదిలితే వెళ్ళొద్దని బ్రేక్ పట్టుకున్నారు కాబట్టి ఇంజిన్ ఆగిపోతుంది.
బండి మూమెంట్ వస్తుంది. ఓకే.
వదిలి చూడండి, కొంచెం ఎక్కువ వదిలి చూడండి, వదలండి, ఇంకొంచెం వదలండి.
ఇంజన్ ఆగిపోయింది.
గేర్ ఓకే. స్టీరింగ్ కూడా హార్డ్ అయిపోయింది.
ఓకేనా? క్లచ్ క్లోజ్ చేయండి, ఇంజన్ స్టార్ట్ చేయండి.
గేర్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేయొచ్చు.
ఇప్పుడు చేయొచ్చు, క్లచ్ క్లోజ్ ఉంటుంది కదా, స్టార్ట్ చేయొచ్చు. ఓకే చూడండి, మళ్ళీ స్టెప్స్ యూస్ చేయండి. ఫస్ట్ స్టెప్ పోయింది చూడండి, ఫస్ట్ స్టెప్ అయిపోయింది, సెకండ్ అయిపోయింది, థర్డ్ అయిపోయింది.
స్టీరింగ్ అయిపోయింది.
బైటింగ్ ఇప్పుడు పెట్టండి, కరెక్ట్ బ్రేక్ అలాగే పట్టుకొని క్లచ్ బైటింగ్లో పెట్టండి. ఇంకొంచెం చాలు. మీరు ఎప్పుడైతే వైబ్రేషన్ వచ్చిందో అదే పాయింట్.
అదే పాయింట్ కరెక్ట్గా అది హోల్డ్ చేసి పట్టుకోవాలి.
ఇప్పుడు నేను ఒక సింపుల్ చెప్తాను.
చెప్పండి.
క్లచ్ కొంచెం ఎక్కువైంది, కొంచెం తగ్గించండి చాలు. బ్రేక్ మీద కాలు చూడండి, నా కాలు చూడండి, తీసి మళ్ళీ పెట్టండి వెంటనే, ఇంకొంచెం తీసి పెట్టండి.
మూమెంట్ వస్తుంది,
కార్లో జర్క్ వచ్చి మూమెంట్ వచ్చిందా అంటే క్లచ్ రెడీగా ఉంది.
వచ్చింది. అవును.
ఇప్పుడు క్లియరెన్స్ చూసుకోవాలి, ఫిఫ్త్ స్టెప్. క్లియరెన్స్ ఉంటే ఏం ఓపెన్ చేయాలి?
క్లియరెన్స్ ఉంటే క్లచ్ ఓపెన్, బ్రేక్ ఓపెన్ చేయాలి.
క్లచ్, అసలు క్లచ్ జోలుకు కూడా వెళ్ళకూడదు.
క్లచ్ జోలికి వెళ్ళకూడదు, బ్రేక్ ఓపెన్ చేయాలి.
ఈ లెఫ్ట్ లెగ్ని లాక్ చేసేయండి. నేను చెప్పిందా తీయకూడదు.
ఓకే, క్లియరెన్స్ ఉంది.
బ్రేక్ వదిలేయండి. బ్రేక్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వదలండి, మీరు తొక్కుతూ వదులుతూ ఉండక్కర్లేదు, భయపడొద్దు.
ఓకే.
ఎయిత్ బ్రేక్ 1.5 తిప్పండి, తిప్పండి, 1.5 తిప్పండి.
ఓకే.
మీరు 1.5 చాలా లేట్గా తిప్పారు.
ఓకే.
నేను ఒక పాయింట్ చెప్పాను, మీరు ఎప్పుడు 1.5 తిప్పాల్సి వచ్చినా స్పీడ్ ఉండాలి.
స్పీడ్ ఉండాలి. ఎస్.
స్పీడ్ ఉంటేనే 1.5 తిప్పగలరు, స్ట్రైట్ చేయగలరు. లేట్ చేయడం వల్ల రోడ్ మిడిల్లోకి వెళ్ళిపోతారు, వెళ్ళిపోద్ది కారు.
హైవే మీద. ఓకే ఓకే, వచ్చింది వచ్చింది.
ఒక ఐడియా వచ్చిందా? మీరు రాంగ్ చేశారు కాబట్టి మీరు ఇది మళ్ళీ మళ్ళీ చేయాలి. ఇక్కడ ఆపండి, clutch close, brake smooth.
okay
అది ఆ 5 స్టెప్స్ ఇప్పుడు చేయండి. అసలు అటు చూడొద్దు.
ఓకే,
థర్డ్ ఆల్రెడీ ఉంది, ఫస్ట్ గేర్.
ఉంది, ఫస్ట్ గేర్లో ఉంది.
ఫోర్త్ ఏంటి?
ఫోర్త్ క్లచ్ హాఫ్ హాఫ్ బైటింగ్లో పెట్టి బ్రేక్ హోల్డ్ చేసి.
బైటింగ్. కరెక్ట్గా పెట్టండి, చాలు, అంతే.
ఓకే, క్లియర్ అయింది ఇప్పుడు.
బైటింగ్ కొంచెం రాలేదు, బైటింగ్ తగ్గింది, చాలు, వైబ్రేషన్ అర్థమవుతుంది. బ్రేక్ ఓపెన్ చేయండి, చేయండి.
బ్రేక్ ఓపెన్, క్లియరెన్స్ క్లియరెన్స్ వెనక స్కూటీ వస్తుంది.
అది వచ్చేలోపు మనం వెళ్ళి స్ట్రైట్ కూడా చేసుకునేవాళ్ళు నిజానికి.
బేసిక్ న్యూ లెర్నర్ కాబట్టి.
కాకపోతే మీ న్యూ లెర్నర్స్ కాబట్టి కొంచెం భయం ఉంటుంది, వెయిట్ చేయండి, పర్లేదు. ముందు మనం చేయడం పర్ఫెక్ట్గా వస్తే చూపిస్తుంది.
ఈ సైడ్ మిర్రర్లో ఏమో బాగా డిస్టెన్స్లో ఉన్నట్టు చూపిస్తుంది. ఈ ఇక్కడ ఈ మిర్రర్ నేమ్ ఏంటి నాకు మర్చిపోయాను.
ఇది సెంటర్ మిర్రర్
సెంటర్ మిర్రర్లో మాత్రం అసలు పక్కనే ఉన్నారు, వచ్చేస్తున్నారు అన్నట్టుగా కనిపిస్తుంది అది.
అన్నట్టు ఉంటుంది.
అవును.
అందుకే ఆ మిర్రర్ మీద, కార్లో ఉండే మిర్రర్స్ మీద ఇప్పుడు రావట్లేదు కొత్త కార్కి. పాత కార్స్కి అయితే object then closer then appear అని చెప్పేసి రాసి ఉంటుంది. అంటే మీకు కనిపించే దానికంటే ఇంకా దగ్గరగా కనిపిస్తాయి ఈ మిర్రర్లో అని చెప్పేసి ఉంటుంది.
Okay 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 okay.
మీరు చెప్తే నేను దాన్ని బట్టి.
బ్రేక్ ఓపెన్
వెనకాల దూరంగా ఉన్నారు, వస్తున్నారు, వేసేస్తున్నా.
వద్దు, బ్రేక్. కాన్ఫిడెంట్గా చేయట్లేదా కొంచెం ఇక్కడ?
కాన్ఫిడెంట్ కానీ కాదు, వెనకొచ్చే వాళ్ళు మనంత క్లియరెన్స్ ఉండదు కదా, వాళ్ళు ఏదో మైండ్లో వస్తారని ఆలోచిస్తున్నా.
ఓకే ఓకే, అంటే మీకు ఎక్స్పీరియన్స్ లేదు కదా, నేను చాలా ఎక్స్పీరియన్స్తోనే నేను ఎప్పుడు ఓపెన్ చేయాలనేది చెప్తాను అనమాట.
అవునవును. ఓకే.
నేను చెప్పినప్పుడు ఫాస్ట్గా 1.5 తిప్పండి, స్ట్రైట్ అయినప్పుడు.
ఓకే.
ఇప్పుడు తిప్పండి 1.5, కొంచెం లెఫ్ట్ జరగండి, ఇందాకటి మీద కొంచెం బెటరే.
ఓకే.
ఓకే, బ్రేక్ వేయద్దు, వేయద్దు, అరే వేయద్దు, వెళ్ళండి వెళ్ళండి.
బ్రేక్ వేయాలి, బ్రేక్ వేయాలి, బ్రేక్ వేయాలి, బ్రేక్ వేయాలి.
ఇప్పుడు కొంచెం సైడ్ మిర్రర్ చూసుకొని ఇంకొంచెం సైడ్ ఆపండి. అది క్లచ్ క్లోజ్, స్ట్రైట్ పెట్టండి స్టీరింగ్.
ఓకే.
వంక నేను స్ట్రైట్ పెట్టండి స్టీరింగ్ అన్నాను, వింటున్నారా?
పెట్టాను.
నేను స్ట్రైట్ పెట్టండి అనగానే ఇలా వచ్చేయాలి మీ చేతులు క్విక్గా.
ఓకే ఓకే.
ఇలా స్ట్రైట్ అంటే ఇది
అంటే నేను టైర్ స్ట్రైట్ చేయమన్నారేమో, స్ట్రైట్గా. Okay okay
steering straight పెట్టండి అనగానే ఇలా పెట్టేయాలి.
ఓకే ఓకే.
ఎక్కడున్నా కానీ ఏ పొజిషన్లో ఉన్నా ఇలా తెచ్చేయాలి.
మనం అసలే బాగా ఈవినింగ్ టైము ట్రాఫిక్ ఉన్న హైవే మీద ఉన్నాం కాబట్టి.
అదంతా నేను చూసుకుంటాను.
Okay okay okay
నేను చెప్పాను ఫ్లైట్ వెనకాల వస్తున్నా కానీ
ఓకే
అది మన ముందు Track తప్పి ట్రైన్ వస్తున్నా కానీ నేను చూసుకుంటాను.
okay. సరే.
మీరు నేను చెప్పే పాయింట్స్ని కొంచెం కాన్ఫిడెంట్గా చేయండి.
Okay okay
ఏదైనా రాంగ్ జరిగే పని అయితే నేను వచ్చేస్తాను లైన్లోకి.
okay okay.
Okay చేసేయండి, మళ్ళీ రిటర్న్ చేసేయండి. Signal, steering full cut, first గేర్లో ఉంది, విత్ బ్రేక్తో బైటింగ్ వచ్చింది వైబ్రేషన్.
Already first గేర్లో ఉంది.
ఇప్పుడు
క్లియరెన్స్
క్లియరెన్స్. ముందు వెహికల్స్ వస్తున్నాయి, వెనక కూడా దూరంగా వస్తున్నాయి.
వెనక కూడా బైక్ మరి
సేమ్ ఒకేసారి క్లియరెన్స్ రావచ్చు.
వచ్చింది ఇంకొక పర్సన్.
ముందు వచ్చింది, వెనకాల ఒక పర్సన్. ఓకే వస్తున్నారు కాబట్టి వెయిట్ చేద్దాం.
ఆ కార్ అతను మరీ స్పీడ్గా వస్తున్నట్టున్నాడు. అవునవును,
నేను చెప్పుకున్నట్టుగా మనకంటే స్పీడ్గా వచ్చే వెహికల్స్కి మనం అడ్డుగా వెళ్ళకూడదు.
వాడు అదే.
ముందు బాగానే ఉంది క్లియరెన్స్, వెనక్కి బైక్ వెళ్తే ఇంకొక బైక్ కూడా వస్తుంది. ఈలో ఫ్రంట్ కూడా క్లియరెన్స్ రావచ్చు.
ఓకే, చేయమంటారా?
ఒక్క సెకండ్, ఇప్పుడు వదిలేండి బ్రేక్, వదిలేండి పర్లేదు. ఓకే ఇప్పుడు తిప్పండి తిప్పండి తిప్పండి, అంతే. క్లచ్ ఓపెన్ చేసేయండి, యాక్సిలేటర్.
అది హ్యాండ్ ఇక్కడ ఉంచుకోండి, clutch close, second gear. Road ప్లెయిన్గా ఉంది కాబట్టి, ఖాళీ ఉంది కాబట్టి త్వరగా గేర్స్ నీడ్ అవుతాయి.
ఎస్.
క్లచ్ మొత్తం వదలకుండా మీరు ఎక్సలేటర్ ఇవ్వడం వల్ల ఇప్పుడు బండి ఓబుల్ అయింది,
మరీ హెవీగా వచ్చిందా?
అర్థమైపోతుంది క్లియర్గా. మీ కాల్ బ్రేక్ దగ్గర పెట్టండి, క్లచ్ మొత్తం ఓపెన్ చేయండి, ఓపెన్ చేసేయండి, యాక్సిలేటర్.
చేసా.
ఖోఖో ఆట ఐడియా ఉందా? ఒక వరుసనే కూర్చొని ఉంటారు, ఒక పర్సన్ అటు ఒక పర్సన్ ఇటు తిరిగి కూర్చొని ఉంటారు.
అవును.
ఒక లెల్ని ఇంకోళ్ళు టచ్ చేస్తేనే వాళ్ళు కదులుతారు. సో మీరు క్లచ్ మొత్తం ఓపెన్ అయ్యి ఈ రెండు లెగ్స్ ఈక్వల్ అయినాకే రైట్ లెగ్ ఎక్సలేటర్ చేయడం స్టార్ట్ చేయండి. ఐడియా వచ్చిందని చెప్పింది?
ఇంకొకసారి చెప్పండి. లారీ.
క్లచ్ క్లోజ్ చేసి గేర్ వేసేటప్పుడు సపోజ్ వెళ్ళండి, స్పీడ్ వెళ్ళని చెప్తాను.
ఓకే.
థర్డ్ గేర్లో ఉన్నాం, 45కి వెళ్ళండి. ఇప్పుడు ఎక్సలేటర్ వదిలేసి క్లచ్ క్లోజ్ చేయండి. అది neutral and
Neutral and fourth.
4, brake దగ్గర పెట్టండి call, right leg. Left leg మొత్తం ఓపెన్ అయ్యి రెండు లెగ్స్ ఈక్వల్ అయినాయా, లేట్ అయినా పర్వాలేదు, ఎక్సలేటర్కి ఇప్పుడు వెళ్ళండి.
అయిపోయింది. లేట్.
రెండు లెగ్స్ ఈక్వల్ అంటే right leg left leg equal అయినాక ఎక్సలేటర్ చేయడం స్టార్ట్ చేయండి.
ఓకే.
ఇప్పుడు ఏమన్నా జర్కులు ఎందుకు వచ్చినాయి? ఇందాక మీకు ముందుగానే ఎక్సలేటర్ వాడేశారు, అందువల్ల జర్క్స్ వచ్చింది.
ఇందాక ముందుగా అవును. జంక్షన్కి వచ్చాం.
ఓకే పర్లేదు, వెళ్ళొచ్చు, continue. Clutch close, ready to brake, horn, checking,
brake. క్లియర్గా ఉంది.
స్పీడ్ చెక్ చేయండి.
30.
30 కరెక్ట్గా చెప్పండి.
కరెక్ట్గా 30.
30 ఏ గేర్ సెట్ అవుతుంది?
Third gear.
వెళ్ళండి, ఫోర్త్లోంచి న్యూట్రల్, థర్డ్, మెల్ల క్లచ్ మొత్తం ఓపెన్, యాక్సిలేటర్. అదే ఫోర్త్లో ఉంచినట్టే ఓబుల్ అయ్యేది, అవునా?
అవును.
సెకండ్ డేస్ ఉంటే మొత్తం వెనక్కి లాగేసేది, 12కి పడిపోయేది కారు.
మొత్తం మొత్తం వెనక్కి లాగేసి
అంటే బ్రేక్ వేయకుండానే బ్రేక్ వేసినట్టు అయిపోయేది. అది
మనం నిన్న వచ్చిన టైంకి అయితే ఇంత ట్రాఫిక్ లేదు బేసిక్గా. ఇప్పుడు మాత్రం బాగా.
కార్ అంటే కాలేజెస్ అవన్నీ ఓపెన్ అయ్యేసరికి ఓకే అంతే. ఇప్పుడు బైక్ తిరుగుతున్నాను కానీ మీరు వెంటనే క్లచ్ క్లోజ్ చేశారు ఫస్ట్, నీడ్ ఉంటే బ్రేక్ వేస్తాం, లేకపోతే లేదు.
అవును. లేకపోతే లేదు. వాళ్ళు మరి సడన్గా తిప్పుతున్నారు కొంచెం.
సడన్గా తిప్పేశారు. లెఫ్ట్లో ఒక ప్లేస్ చెప్తాను, మన షోల్డర్ లెవెల్లో తీసుకొచ్చి ఆపుతారు, steps use చేసుకొని.
ఓకే ఓకే okay ఓకే.
మనం ఇప్పుడు చెప్పులు కానీ షూస్ కానీ ఇట్లా వేసుకొని ఇట్లాగా క్లచ్ వద్దు, మనం ఫీల్ అవ్వాలి, వాటి మీద కొంచెం గ్రిప్ రావాలి కాబట్టి.
వేసుకోకూడదు. లెర్నింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు క్లచ్ సెన్సిటివిటీని ఫీల్ అవ్వాలి కాబట్టి, గ్రిప్ రావాలి కాబట్టి.
ఓకే ఓకే
తర్వాత కూడా స్లిప్పర్స్ వేసుకోకూడదు, బెల్ట్ షూ వేసుకోవచ్చు. అంటే లెగ్కి టైట్గా ఉండేవి షూస్ అట్లాంటివి వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఓకే, లెఫ్ట్లో ఎక్కడన్నా ఆగుదాము. థాట్ రాగానే ఏం చేయాలని చెప్పాను?
క్లియరెన్స్ చూసుకోవాలి, సైడ్ మిర్రర్ చూసుకోవాలి, ఇండికేటర్.
ఇండికేటర్ వేయాలి, ఫస్ట్ స్టెప్ అది.
ఓకే, ఇండికేటర్.
సెకండ్ క్లియరెన్స్ చూడాలి. థర్డ్ క్లచ్ క్లోజ్ చేసి మెల్లగా సైడ్ తీసి ఆ కనిపించే స్కూటీ పక్కన ఆపండి.
ఓకే
స్కూటీకి మనకి ఒక 1 ఫీట్ డిస్టెన్స్ ఉండాలి, మన షోల్డర్ లెవెల్లో ఉండాలి.
ఓకే ఓకే.
స్మూత్ బ్రేకింగ్ చేయండి, ఇక్కడి నుంచే, ఇక్కడి నుంచే, ఇక్కడ. ఓకే, పర్లేదు పర్లేదు, బైక్ పక్కన ఆగాం.
మీరు స్కూటీ అన్నారు. ఓకే.
అందుకే దూరం నుంచే స్మూత్ బ్రేకింగ్ చేసినట్లయితే మనకు కావాల్సిన ప్లేస్లు దాటి వెళ్ళిపోకుండా. మీరు చూడండి, బ్రేక్ నుంచి కాలు తీశారు, కాలు వెనక్కి వెళ్ళిపోతుంది, కొంచెం కదిలింది కారు, కదిలింది కారు వెనక్కి.
కదిలిందా? న్యూట్రల్లో పెట్టాను నేను.
కింద చూడండి, రోడ్ చూడండి,
ఆహా, ఓకే ఓకే. బ్యాంకింగ్
ఏముంది? రోడ్డు డౌన్ ఉంది.
డౌన్ ఉంది.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక ఫ్లైఓవర్ మీద ఆగితే వెనకాల కారు ఉంటే ముందు మీ ఫ్రెండ్ వెనకాల మీరు ఆగారు, కార్లు చేంజ్ అవుదాం అనుకొని 4 కార్లు వేసుకుని నలుగురు వెళ్తున్నారు, మారదాం అబ్బా మధ్యలో అనుకున్నారు.
ఓకే ఓకే.
వెళ్ళి ఆ కారు వెనకాల ఆపారు, మీ వెనకాల ఇంకో అతను ఆపారు. మీరు బ్రేక్ మీద కాలు తీసేస్తే వెళ్ళి వెనక కారు కొట్టుకుంటారు.
ఎస్, మీరు నిన్న చెప్పారు. ఎంతైనా వీడియో చూస్తున్నప్పుడు కానీ డైరెక్ట్గా మనం పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు తేడా చాలా ఉంది.
చేస్తున్నప్పుడు కొంచెం ఇది హార్ట్ సీట్, ఆ హార్ట్ సీట్లో కూర్చుంటే షర్ట్ కూడా తడిసిపోతుంది, ₹1 కోటి లాస్ అవుతుంది అది.
అవునవును, హార్ట్ సీట్ అయ్యేది నిజంగా. అక్కడ కూర్చుంటే ₹1 కోటి వస్తాయి, ఇక్కడ సరిగ్గా కూర్చోకపోతే హాస్పిటల్ బిల్ లాస్ అవుతాం.
ఓకే, ఇప్పుడు మీరు, నేను ఏమీ చెప్పను, మీరు ఇక్కడ మొదలయ్యి థర్డ్ గేర్ అంటే ఒక 40 స్పీడ్ వరకు మీరే వెళ్ళండి.
ఓకే ఓకే.
ఏమేం చేస్తారో చేయండి.
ఓకే
నేను కాళ్ళు కూడా వెనక్కి పెట్టేశాను.
ఓకే
ఓకే, ఏమేం చేస్తున్నారో చెప్పి చేయండి.
okay okay okay. From the starting నుంచి నేను
పర్లేదు చెప్పండి,
ఫస్ట్ ఇండికేటర్ ఇస్తున్నాను, వెనక వచ్చే వాళ్ళకి నా మూమెంట్ వస్తుందని చెప్పి తెలియడానికి.
వేసేయండి. Okay okay
రెండోది నేను క్లియరెన్స్ చూసుకుంటున్నా.
okay
clutch ఫుల్గా హోల్డ్ చేశాను, బ్రేక్ మీద కూడా ఆల్రెడీ లెగ్ పెట్టి వచ్చాను.
ఓకే ఓకే.
గేర్ అయితే ఫస్ట్ గేర్లోకి.
అండ్ అతను కూడా మనకు తెలిసిన అతనే, స్టూడెంటే కావాలని అలా చేస్తున్నాడు.
ఓకే ఓకే ఓకే.
ఓకే చెప్పండి.
ఫుల్ క్లచ్ అయితే చేశాను, బ్రేక్ మీద ఆల్రెడీ లెగ్ పెట్టి హోల్డ్ చేశాను.
చేసి ఓకే.
ఫస్ట్ గేర్లోకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు క్లచ్ అనేది నేను బైటింగ్ ఇచ్చి క్లియరెన్స్ చూసుకున్నా.
మన ముందు ఎవరు అడ్డుగా ఉన్నారా? ఇప్పుడు ఎవరు లేనప్పుడు బ్రేక్ మీద కాలు తీసేయండి.
ఇప్పుడు ఎవరు లేరు, ఇందాకైతే ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు క్లచ్ బైటింగ్ ఇస్తున్నాను.
పెట్టండి.
ఇంత లేట్గా అవసరం లేదు, కొంచెం నార్మల్గా పెట్టచ్చు, బ్రేక్ అవసరం లేదు.
అంటే నేను బ్రేక్ హోల్డ్ చేశాను కొంచెం. ఓకే. మూమెంట్ ఇచ్చాను.
బైటింగ్లో ఉంది. ఎంతసేపు హోల్డ్ చేయాలి?
4 సెకండ్స్.
అయిపోయింది. రాంగ్ చేశారు.
అవునా?
క్లచ్ క్లోజ్ చేసేసి బ్రేక్ పట్టుకొని మీరు సెకండ్ వేశారు కదా, మీ కార్ ఎంత స్పీడ్ వెళ్ళాక సెకండ్ గేర్ వేయాలి మనం?
అవును. 8 8కి వెళ్ళాను.
ఫస్ట్ గేర్ని ఎంత యూస్ చేసుకోవచ్చు గేర్ అప్ చేయడానికి?
15 వరకు.
మరి మీరు క్లచ్ ఓపెన్ చేసి 6లో 7లో వెళ్తుంది, మీరు క్లచ్ క్లోజ్ చేసి రెండో గేర్ వేసేస్తున్నారు.
ఆర్పిఎం.
అంటే న్యూట్రల్ కాదు బ్రో,
నేను న్యూట్రల్ చేసాను. న్యూట్రల్ ఓకే. ఓకే. నేను ఫస్ట్ గేర్ నుంచి న్యూట్రల్ చేశాను.
అది ఓకే.
ఆ! ఆ! చెప్పండి.
ఎక్సలేటర్ అసలు వాడలేదు మీరు, 15కి తీసుకెళ్ళలేదు, ఆర్పిఎం 1.5కి వెళ్ళలేదు, రైట్?
అవును. అవునవునవును. యాక్సలరేటర్ వాళ్ళ అవును. రైట్ అదే.
అది చేయండి.
ఓకే. ఓకే.
గేర్ 1, మళ్ళీ చెప్తాను చేయండి.
హ్మ్.
Gear 1, okay, half clutch.
హ్మ్. ఇప్పుడు నేను ఇండికేషన్ ఇయ్యాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను కరెక్ట్‌గా ఇయ్యాలా?
సపోర్ట్ ఇచ్చుకుంటే మంచిది, ఇవ్వండి.
ఓకే.
ఓకే, స్టీరింగ్ స్ట్రైట్గా పెట్టండి.
హ్మ్.
ఓకే, క్లచ్ మూమెంట్ తీసుకురండి బైటింగ్లోకి.
హ్మ్.
అలా టక్ పెట్టండి.
హ్మ్.
1 2 3 4 వదిలేసేయండి క్లచ్ మొత్తం వదిలేసి అది.
2, 3, 4. హ్మ్. యాక్సలరేషన్.
ఇప్పుడు మళ్ళీ క్లచ్ క్లోజ్, అది. ఇప్పుడు మళ్ళీ మెల్లగా హాఫ్ క్లచ్లో ఎన్ని సెకండ్స్ పెట్టండి, హాఫ్ పెట్టండి, 1 2 వదిలేసేయండి.
2 సెకండ్స్. హ్మ్.
ఇప్పుడు యాక్సిలేటర్ మళ్ళీ 1.5 RPM వెళ్ళిపోయింది.
యాక్సలరేషన్.
Clutch close, neutral and third gear, clutch, total clutch open చేసేయచ్చు.
Third gear. ఇప్పుడు స్మూత్‌గా క్లచ్ వదిలేయొచ్చు. టైం సెకండ్స్‌తో పని లేదు కాబట్టి.
ఓకే, లెఫ్ట్ ఇండికేటర్ వేసి సైడ్ ఆపండి, మెల్లగా సైడ్ తీసి
ఓకే. హ్మ్. హ్మ్.
స్ట్రైట్గా ఆపండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు మూవ్ అవడానికి రైట్ సైడ్ చూడాల్సిన అవసరం లేదు.
ఓకే. మనమే
దేనికంటే మీ ముందు ఏమీ లేదు, మీ కారు వెళ్ళే గ్యాప్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు చేయండి, మీరు ఏం చేస్తారు? మళ్ళీ ముందు యాక్సిలేటర్ ఇచ్చేసారు, తొందరపడుతున్నారు యాక్సిలేటర్ ఇవ్వడానికి.
హ్మ్.
చూడండి, గేర్ వేసే ముందు, క్లచ్ క్లోజ్ చేసే ముందు యాక్సిలేటర్ని అగ్రెసివ్గా తొక్కేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, అలా కాకుండా
ఓకే. స్టార్టింగ్ ట్రబుల్ కానీ మిగతా అంతా స్మూత్‌గా చేశాను అనుకుంటున్నా. మీరే చెప్పాలది.
మిగతా ఎంత బాగానే చేశారు. అదే మనకు రావాల్సిన మూమెంటే కొంచెం ఇదిగా చేశారు, మిగతా అంత కామన్ బాగానే ఉంది.
Okay. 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 Okay.
ఇండికేటర్ ఆఫ్ చేసుకోండి, లెఫ్ట్ ఇండికేటర్ వేయండి.
మెల్లగా సైడ్ చూసుకుని మళ్ళీ ఒకసారి సైడ్ ఆపి ఇంకొకసారి కొంచెం పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేయండి.
ఓకే.
అంటే ఈరోజే Perfectness రాదు, మీకు రాదు, నేను నేర్చుకున్నప్పుడు నాకు రాలేదు.
Okay. Okay. ఓకే. ఓకే. హ్మ్.
కొంచెం ప్రాక్టీస్. మనం ఈరోజు ఇప్పుడు చేస్తున్న ప్రాక్టీసే కదా, ప్రాక్టీస్.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
రేపు ఎల్లుండికి మెల్లగా లైన్లోకి వస్తారు.
ఓకే.
మీరు రాలేదని ఏం ఫీల్ అవ్వవసరం లేదు.
ఓకే.
చాలా ఘోరంగా అసలు నేను ఎప్పుడన్నా వదిలేసాను, అసలు నేను కాళ్ళు వెనక్కి పెట్టేసి మీ మీదే వదిలేసాను.
<laughs>
మీరు జర్క్ తెచ్చినా ఏం తెచ్చినా మీ మీద డిపెండ్ అయిపోయాను.
అదే ఇప్పుడు మీరు చేసింది ఎలా ఉందంటే, సైకిల్ తొక్కేటప్పుడు చిన్నప్పుడు నేను వెనకే ఉన్నాను రా తొక్కు తొక్కు అని చేతులు వదిలేసి అదే నా పక్కనే పరిగెడుతున్నట్టుంది.
తొక్కు తొక్కుని పట్టుకున్నాను పట్టుకున్నాను అంటారు, కానీ పట్టుకోరు క్యారేజ్. అది అట్లా మీరు చేయండి, మీరు చేయండి, మళ్ళీ చేయండి.
భలే తొక్కుతున్నారండి. ఓకే. మళ్ళీయా? ఓకే.
ఇప్పుడు చూడండి ఇందాక వచ్చినంత జర్కులు లేవు.
అవును.
అది సెకండ్ నుంచి థర్డ్ చాలా బాగుంది, స్మూత్ ఉంది.
హ్మ్. నాకు అర్థమవుతుందది.
అంతే. ఇండికేటర్ ఆఫ్, మెల్లగా స్పీడ్ పెంచు. ఓకే,
ఓకే.
ఇప్పుడు హాయిగా ఉందా? థర్డ్ గేర్లో ఒక మంచి ఒక 40లో వెళ్తూ ఉంటే ఏ పని లేదు,
హ్మ్. ట్రాఫిక్ లేదు కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంది. ఆళ్ళు చూడండి ఎట్టొస్తున్నారు.
వచ్చేస్తారు. driving వచ్చేసినాక ప్రాక్టీసే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు తెలియకుండానే స్పీడ్ పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. చెయ్యి గేర్ మీద. హ్మ్. హ్మ్.
రోడ్డు ఖాళీ కనబడి మనం తెలియకుండా వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్. అసలా థర్డ్ నుంచి ఫోర్త్ చాలా స్మూత్‌గా ఉంది.
ఓకే, ఇప్పుడు లైన్స్ గురించి చెప్తాను.
ఓకే.
ఆ మిడిల్ లైన్ చూడండి, ఇందాక అనుకున్నట్టుగా ఎలా ఉంది అది, dotted with distance.
హ్మ్. హ్మ్. కట్స్ కట్స్‌గా ఉన్నాయి. డాటెడ్‌గా. ఆ!
Right indicator వేయండి, Right indicator, Right mirror చూసుకోండి, ఖాళీ ఉందా?
హ్మ్. okay. Okay. హ్మ్. చూసాను.
మెల్లగా టువర్డ్స్ ఆ కార్ వెళ్ళే లైన్లో వెళ్ళండి, అంతే.
హ్మ్.
ఇప్పుడు చూడండి ఆ లైన్ ఏమైంది, స్ట్రైట్ అయింది.
స్ట్రైట్ అయిపోయింది.
అంటే దాన్ని తొక్కొద్దు అని చెప్పి, తొక్కితే ఏమవుతుంది, పక్కన డివైడర్ కొట్టుకుంటుంది. ఇప్పుడు చూడండి ఆ పక్కన డాట్స్ వచ్చినాయి, మళ్ళీ మెల్లగా డాట్స్ ఎక్కండి.
హుహు. ఆ!
ఇప్పుడు మీ కార్ స్పీడ్ చెక్ చేస్తే బాగా స్లో అయింది.
అవును.
క్లచ్ క్లోజ్లో ఉంది కదా, స్లో చేయండి.
అవును.
ఇక్కడ స్లో చేయండి బాగా. ముందు ఎల్లో లైన్స్ 2 లైన్స్ ఉంటాయి.
అవునవును. ఉన్నాయి.
Slow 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 slow, ఇంకా ఇక్కడ స్టాప్ చేయండి స్మూత్గా.
హ్మ్. ఓకే.
న్యూట్రల్, క్లచ్ కావాలంటే ఓపెన్ చేయండి, కానీ బ్రేక్ ఓపెన్ చేయండి.
ఓకే.
ఓకే, ఈ అలా ఉంచుకోండి.
ఇండికేటర్ ఆన్‌లోనే ఉండాలి. ఓకే.
ఓకే, ఇప్పుడు లైన్స్ గురించి థియరీ క్లాస్ చెప్పుకుందాం. ఓకే, ఈరోజు ప్రాక్టీస్ గేర్స్ గురించి ఐడియా వచ్చేసింది కదా.
వచ్చింది.
ఓకే, ఈ వీవింగ్ ఆపేసేద్దాం.
ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వైడ్గా టర్నింగ్ తీసుకుంటున్నాం, long turning, Wide turning తీస్తున్నాము.
Okay.
ఈ టర్నింగ్కి హాఫ్ రౌండ్ తిప్పాలి.
ఓకే.
తిప్పండి హాఫ్ రౌండ్. కానీ ఇప్పుడు తిప్పితే మీ ముందు ఏముంది?
Divider
divider ఉంది, కొట్టేస్తుంది. So first ఇండికేటర్.
అక్కడ దాకా.
ఓకే, ఎంత తిప్పాలో చెప్పాను, ఎప్పుడు తిప్పాలో చెప్తాను.
ఓకే.
ఏదైతే మీకు అడ్డుగా ఉందో ఇప్పుడు డివైడర్, ఆ డివైడర్ ఎండ్ పాయింట్ మీ షోల్డర్, అంటే మన సగం కారు.
అవును. ఓకే.
చూడండి, షోల్డర్ అంటే డ్రైవర్ డోర్కి కారు సగం వెళ్ళిపోతుంది. కారు సగం వెళ్ళిపోయిన తర్వాత రైట్కి జస్ట్ హాఫ్ అంటే హాఫ్ రౌండ్ తిప్పండి చాలు.
ఓకే.
ఇది మొత్తం ఫస్ట్ గేర్లో మాత్రమే చేసేది, అంటే స్లో స్లో మూమెంట్లో చేసేది.
ఓకే.
మనం మెయిన్గా చూసుకోవాల్సిన ఆపోజిట్లో ఏమైనా వస్తున్నాయేమో చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఆపోజిట్లో ఏమి లేదు, గేర్ 1 వేసుకోండి. ఓకే, బ్రేక్ వదిలేసి క్లచ్ బైటింగ్లో పెట్టండి, పెట్టేయండి. అంటే కార్ మూవ్ అవ్వాలి బైటింగ్ అంటే. ఇది అలా హోల్డ్లో ఉంచుకొని క్లచ్ వదలొద్దు.
అవునవును.
చూడండి, డివైడర్ ఏదైతే ఉందో మీ షోల్డర్ దాటాక హాఫ్ రౌండ్ చాలు, ఏం చేయొద్దు, అదే వెళ్తుంది, పర్లేదు. హార్న్ ఇవ్వండి, మెల్ల క్లచ్ వదిలేసేయండి. మన ముందేమీ లేవు కాబట్టి స్లోగా స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్ చేసేయండి. Very good. ఇప్పుడు ఆపోజిట్లో ఏమొస్తున్నాయో చెట్లు అడ్డుంది, మీకు కనిపిస్తుందా?
కనిపించట్లేదు. సో నేను హార్న్ అప్లై చేస్తున్నాను.
కాబట్టి ఐ సైట్ లేని చోటకి సౌండ్ పంపించాలి. మళ్ళీ ఇంకోసారి హార్న్. ఇప్పుడు లిటిల్ బిట్ ఎక్సలేటర్ చేసుకొని లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడ పెట్టుకోండి, క్లచ్ క్లోజ్, సెకండ్ గేర్, మెల్ల క్లచ్ ఓపెన్, క్లచ్ క్లోజ్ అనగానే మీరు ధడేల్ని క్లోజ్ చేస్తున్నారు. సౌండ్ మీరు అర్థమవుతుందా?
అవునవును. బాగా ఫుల్ క్లచ్ ఇచ్చేస్తున్నాను.
అలా ఫుల్ క్లచ్ ఇవ్వాలి కానీ స్మూత్ ఇవ్వాలి.
ఓకే. ఓకే. నేను చాలా స్పీడ్ ఇస్తాను.
టక్ అని క్లోజ్ చేయకుండా స్మూత్గా అలా అలా క్లోజ్ చేయాలి. అది కంటిన్యూ. ఈరోజు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మీకు? గేర్ డౌన్ చేయడం గురించి అడిగారు, డౌన్ చేయడం గురించి ప్రాక్టీస్ చెప్పేశాను, డయాగ్రామ్ కూడా వేసి చూపించాను.
అవును.
ఓకే, గేర్ అప్ చేయడానికి 15, డౌన్ చేయడానికి 10. ఓకే, మనం జర్క్ రాకుండా ఇంజిన్ ఆగకుండా ఉండాలంటే ఈరోజు మీకు ఎక్కడ ఇంజిన్ ఆగలేదు.
అవును. ఆగలేదు.
ఓకే, ఇంజిన్ ఒక్కసారి కూడా ఆగలేదు.
ఆగలేదు. మీరు ఒకసారి.
కాకపోతే మీరు కొంచెం చిన్న చిన్న మైనస్లు చేశారు, అవి డే 2లో మీరు మైనస్లు చేశారు.
అవును.
రేపు మీరు ఈ ప్రాబ్లమ్స్, ఇవాళ చేసిన మిస్టేక్స్ రిపీట్ అవ్వకుండా చూసుకోండి, ట్రై చేయండి.
ఓకే.
రిపీట్ అవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. రేపు కొంచెం ఇంకొంచెం బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసి గేర్ జర్క్ లేకుండా ఎలా డ్రైవ్ చేయాలనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thanks for watching. Day 3లో కలుద్దాం. ఓకే, బాయ్ చెప్పేసేయండి.
బాయ్.
Okay okay.